హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. I'm in love romantic world episode three. Nandini sari set చేసుకుంటూ రాఖీ లోపలికి వస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంది. కరెక్ట్గా అదే టైంలో రాఖీ లోపలికి వచ్చాడు. మొత్తం తడిచిపోయి అతడు డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగేసరికి నందిని ఆ ఎల్లో కలర్ శారీలో అద్భుతంగా కనబడుతుంది అతడికి. అతడి తడి హెయిర్ని స్టైల్గా వెనక్కి అనుకుంటూ ఒక్కో అడుగు నందిని దగ్గరికి వేస్తూ ఉన్నాడు రాకీ. అతడు వేస్తున్న ఒక్క అడుగుకి ఇక్కడ నందిని గుండె వేగం పెరుగుతుంది. అతడు దగ్గరికి వస్తున్నాడు అని తెలుస్తుంది, కానీ ఆమె ఎటు కదలలేకపోతుంది. ఆమె గుండె భారమైంది. అసలు శరీరం సత్తువలేనట్టుగా అయిపోయింది. ఎటూ కదలాలి అన్నా కూడా కదల రావడం లేదు. ఆమె చీర కొంగుని చేతుల్లో పట్టుకొని నలిపేస్తుంది తెగ టెన్షన్గా. రాకీ ఆమె దగ్గరికి వచ్చి ఆమె తడికురులను ఆమె ఒక చెవి వెనక నుండి తీసి పూర్తిగా ఇంకో భుజం మీదకి వేసి ఆమె చెక్కిళ్ళ కిందగా చేయి వేశాడు అతడు. అయినా కూడా అతడిని చూడడానికి నందినికి ధైర్యం సరిపోవడం లేదు. అందుకే అతడిని అసలు చూడడమే లేదు. అతడు వచ్చేసి ఐదు నిమిషాలు అయినా కూడా నందిని అతడి కళ్ళల్లోకి చూడకపోయేసరికి రాకీ ఆమె చుబుకం పట్టుకొని ఆమె తలని పైకెత్తేసరికి వాలిపోతున్న కళ్ళతో రాకీ కళ్ళల్లోకి చూసింది నందిని తడబడుతూనే. అన్నిటికీ సిద్ధమైపోయే నా దగ్గరికి వచ్చావు, నా దగ్గర ఉండడానికి వచ్చావు, మళ్ళీ కొత్తగా ఈ సిగ్గెందుకు నందు నా దగ్గర నీకు? నేను చెప్పిన వాటన్నింటికీ ఓకే అన్నావు. మన మధ్య ఇప్పుడు ఏం జరగబోతుందో కూడా నీకు తెలుసు. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు ఇంకా ఈ భయం దేనికి? నా దగ్గర ఉన్నప్పుడు ఈ భయం వదిలేయి నందు, భయపడే వాళ్ళంటే అస్సలు నాకు నచ్చదు అని చెప్పి అతడి కుడి చేయితో ఆమె నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా ఆమెని అతడికి తగిలేలా హత్తుకున్నాడు. అతడు పూర్తిగా తడిచిపోయి ఉన్నాడు కదా, ఆమె చీర కూడా తడుస్తూ ఉంటే ఫ్రెష్ అవ్వొచ్చు కదా అని అడిగింది నందిని తడబడుతున్న గొంతుతోనే.
ఇప్పుడు ఫ్రెష్ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఆ ట్వంటీ మినిట్స్ టైం వేస్ట్ చేయాలా నేను అని అన్నాడు రాకీ కళ్ళు ఎగరేసి చాలా మత్తుగా. అతడి గొంతులోని మత్తు తెలుస్తూ ఉంటే నందినికి ఇక్కడ మైకం కమ్ముతూ ఉంటుంది. తడిసిపోయావు కదా రాకీ, ప్లీజ్ ఫ్రెష్ అవ్వు అని నందిని అనగానే, సరే అలాగే చేద్దాం, నీ ఇష్టం అని నేనెందుకు కాదు అనాలి అని చెప్పి రాకీ నందినిని వదిలి డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి హాట్ వాటర్తో ట్వంటీ మినిట్స్ పాటు స్నానం చేసి టవల్తో బయటకి వచ్చాడు. అప్పటిలోపు నందిని తను పూర్తిగా రెడీ అయ్యి బెడ్ మీద కూర్చోకుండా ఇంకా నిలబడడంతోనే, ఎందుకంత రెస్పెక్ట్ ఇస్తున్నావు నాకు, కూర్చోవచ్చు కదా నువ్వు, ఇక నుండి మనం ఉండాల్సింది ఇక్కడే, నువ్వు కూడా ఉండాల్సింది నా రూమ్లోనే, నాకిలా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు నందు అని అతడు ఒకసారి మిర్రర్లో చూసుకొని ఇక డ్రెస్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి రాకీ నెమ్మదిగా మళ్ళీ నందు దగ్గరికి వెళ్ళి ఇక మొదలు పెడదామా అని చాలా గుసగుసగా అన్నాడు అతడు ఆమె చెవిలో. అలాగే అతడి పంటితో ఆమె చెవి తమ్మెని పట్టుకొని అతడు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ నిజంగా అతడి మాటలకే ఒంట్లో కరెంట్ షాక్ కొట్టినట్టుగా అయిపోతుంది నందిని పరిస్థితి. అతడి చేయి పడితే మాత్రం పూర్తిగా అతడికి సరెండర్ అయిపోతుంది. అతడి వెచ్చటి శ్వాస ఆమె ఒంటికి తగిలిన ప్రతిసారి ఆమె ఒళ్ళు వేల ప్రకంపనలకు గురవుతూ ఉంటుంది. ఇంత అందం నన్ను కోరి వస్తే తీసుకోకుండా ఉండడానికి నాకు మనసు రావట్లేదు నందు. అందుకే ఈ అందాన్ని ఇవాళ పూర్తిగా అనుభవించాలి అనుకుంటున్నాను. పైగా నీ ఇష్టంగా నా దగ్గరికి వచ్చావు కాబట్టి ఇంత అందాన్ని నేను వదులుకోలేను ఇక అని చెప్పి మెల్లిగా ఆమె రెండు చెక్కిళ్ళ కిందగా అతడి చేతులు వేసి అతడి బొటన వ్రేళ్లతో ఆమె చెక్కిళ్లను స్మూత్గా నిమురుతూ ఉంటే పరవశంగా కళ్ళు మూసుకుంది నందిని. ఆమె మూసుకున్న కాటుక కళ్ళ మీద ముద్దులు మొదలుపెట్టి మెల్లిగా ఆమె మొహమంతా అతడి ముద్దులు కురిపించాడు రాకీ. ఆ లైట్ వెలుతురులో లిప్స్టిక్ వేయకున్నా కూడా ఎర్రగా అతడిని ఊరిస్తూ ఉన్న ఆమె పెదాలను అందుకోమని ఎప్పుడో ఎప్పటి నుండో అతడిని అవి అడుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే ఆమె కింది పెదవిని పట్టుకొని లాగి వెంటనే ఆలస్యం చేయకుండా స్మూత్గా ఆమె పెదాలను అందుకున్నాడు రాకీ. దాంతో ఇక నందిని కూడా రాకీకి దూరంగా ఉండలేక ఇంకో అడుగు ముందుకు వేసి అతడి మెడ చుట్టూ ఆమె రెండు చేతులు వేసి ఆమె పెదాలను అతడికి పూర్తిగా అప్పగించేసింది. ఆమె పెదాలను కిస్ చేస్తున్న కొద్దీ ఇంకా ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటే స్మూత్ కిస్ కాస్త డీప్ కిస్గా మారిపోయింది.
ఎంత ఆమె పెదాలలోని మాధుర్యాన్ని దోచుకుంటున్నా కూడా అది ఇంకా ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటే ఇంకా లోతుగా వెళుతూనే ఉన్నాడు రాకీ. ఆమె పై పెదవిని కింది పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ ఆ తర్వాత ఇరునాలుకలని ముడివేశాడు. అతడు అలా ముద్దు పెడుతూ ఉంటే నందిని కూడా ఆ ముద్దులో అతడికి సహకరించడం మొదలుపెట్టింది. ఆమె ఊరుకోకుండా తిరిగి ముద్దు పెట్టడంతో రాకీ ఇక ఆగలేకపోయాడు. వెంటనే ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసేసి ఆమెని ఇంకా దగ్గరికి లాక్కోవడంతో ఆమె నోటి నుండి తీయటి మూలుగు వెలబడింది. ఆమె మోన్ సౌండ్స్కి ఇంకా పిచ్చెక్కిపోతూ ఉన్నాడు రాకీ. ముద్దులో ఇంత కిక్ ఉంటుంది అని మొదటిసారి అతడికి తెలుస్తూ ఉంటే ఇక ఆగలేకపోయాడు. వెంటనే ఆమెని అతడి రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు ఆ ముద్దు విడబడకుండానే. కానీ నందినికి ఆయాసం రావడం, ఆమెకి ఊపిరి ఆడకపోవడంతో రాకీ భుజం పైన చిన్నగా తట్టగానే ఆమె పెదాలను వదిలేసి ఆమె కళ్ళల్లోకి ఆయాసంగా చూస్తూ ఉన్నాడు. అప్పటికి ఆమె పెదాలు నలిగిపోయి ఎర్రగా కందిపోయాయి. వాటిని చూస్తూ ఉంటే ఇంకా టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది రాకీకి. ఆమెను ఎత్తుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేశాడు. ఆ బెడ్ లైట్ వెలుతురులో ఆ ఎల్లో కలర్ చీరలో అసలు పిచ్చెక్కిపోతూ ఉంది నందిని. ఆ శారీలో ఆమెను అలా చూస్తూ ఉంటే తట్టుకోవడం మన రాకీ వల్ల అస్సలు అవ్వడం లేదు. ఆడదాని అందం ఇంతలా మత్తెక్కిస్తుందా? మొదటిసారి ఒక అమ్మాయిని అందాలని చూడబోతున్నాడు రాకీ. ఏమాత్రం కంగారు పడకుండా రాకీ ఏమాత్రం కంగారు పడకుండా మెల్లిగా ఆమె మీదకి చేరిపోయి నందిని పక్కన పడుకొని ఆమె కొంగు మీద చేయి వేశాడు. అతడి చేయి ఆమె కొంగు మీద పడగానే నెక్స్ట్ ఏం జరగబోతుందో పూర్తిగా అర్థమైపోయిన నందిని వెంటనే ఆమె పిడికిలి బిగించేసింది. కానీ రాకీ ఆ పని చేయకుండా ఆమె అరచేతిలో అతడి అరచేయి పెనవేసి ఆమెని పూర్తిగా అతడి వైపుకు తిప్పుకొని ఇంకో చేయితో ఆమె కొంగు కూడా తీసేస్తూ ఉంటే ఆమె ఎద భారంగా ఊగడం అతడికి కనిపిస్తూనే ఉంది. ఆమె ఎద పూర్తిగా భారమయ్యి జాకెట్ పూర్తిగా టైట్ అయిపోయి ఎప్పుడెప్పుడు ఆమె పరువాలు బయటపడాలా అని ఎదురు చూస్తూ ఉంటే ఆ ఎద సంపదని చూస్తూ ఉన్న రాకీ పిచ్చోడైపోతూ ఉన్నాడు. ఆమె ఎద అందాలు చూసి ఉఫ్ అని గట్టిగా గాలి పీల్చుకొని అతడి పెదవులని అక్కడ తాకించడానికి సిద్ధమయ్యి ఆమె ఎదపైన అతడి తడిముద్దుల అభిషేకం చేయడం మొదలుపెట్టి ఆమెకి ఊపిరి ఆడనివ్వకుండా ఆమె మెడవంపున నుండి ఆమె ఎదపైకి అతడి పెదవులను అక్కడికి ఇక్కడికి చేర్చుతూ ఆమెను ఎక్కడికో మత్తులోకి తీసుకువెళుతూ ఉన్నాడు రాకీ. రాకీ చేస్తున్న మాయకి నందిని మత్తుగా మూలుగుతూ ఉంటే ఆమె అలా ప్రతిసారి రాకీ రాకీ అని పిలుస్తూ ఉంటే అతడిలో కూడా ఇంకా ఏదో చేయాలి అన్న తపన ఎక్కువైపోయింది. ఇద్దరి శరీరాలు వేడెక్కాయి. ఇవి మాత్రమే కాదు, ఇంకా ఏదో కావాలి అన్న కోరిక బలంగా నిండిపోయింది ఇద్దరిలో. కొంగు మాత్రమే ఇప్పటి వరకు ఆమె ఒంటిపైన లేదు అని అనుకుంది. కానీ రాకీ చేస్తున్న మాయలో చీర పూర్తిగా పక్కకి పడిపోయింది అని ఆమె కళ్ళు తెరిచి చూస్తే గాని అర్థం అవ్వలేదు నందినికి. అలాగే రాకీ ఒంటి మీద ఉండాల్సిన టవల్ కూడా ఎప్పుడో నేలపైకి చేరిపోయింది. అతడి వెచ్చటి బాడీ ఆమెకు చల్లగా తగలడంతో ఒకలాంటి పరవశం వచ్చేసింది ఆమె ఒంట్లోకి. అతడు చేస్తున్న ప్రతి పనికి ఆమె రెస్పాండ్ అవుతూ నా వల్ల అవ్వట్లేదు రాకీ అని చాలా ఆయాసంగా అంటుంది నందిని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి Gana stories world YouTube ఛానల్ని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching my video. Bye bye. Thank you.